మీరు కలలు కన్న తెలంగాణ రాష్ట్రము వెలవెలబోతుంది. ఆశలన్నీ అడి ఆశలై వలపోతే మిగిలింది.
ఓ అమర వీరులారా, విద్యార్థి యోధులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా,
మీ ప్రాణాలను తృణప్రాయం చేసి సాధిస్తే రాష్ట్రము, మీ గాయాలను గేయాలుగా మారి చేస్తాం పోరాటం.
ఆగాలను గుణపాయం చేసి సాధిస్తిరి రాష్ట్రం, మీ గాయాలను గుణపాయం చేసి సాధించిరి రాష్ట్రం.
ఆత్మగౌరవం అభివృద్ధే మన ముందున్న లక్ష్యం. అణగారిన బతుకుల కోసమే మనమైకమవ్వుదాము. ఓ అమరవీరులారా,
విద్యార్థి యోధులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా, ఓ అమర వీరులారా,
ఓ అమరవీరులారా, విద్యార్థి యోధులారా,
వీరులారా, విద్యార్థి యోధులారా,
మా పొద్దు పొడుపులారా, విద్యార్థి యోధులారా,
మా పొద్దు పొడుపులారా, విద్యార్థి యోధులారా.
అట్లా ఈ తెలంగాణ రాష్ట్రం ప్రఖ్యాతి కాచిన తెలంగాణ రాష్ట్రం ఉద్యమాల వీరుల కన్న వీర తెలంగాణమా, పోరు తెలంగాణమా, ప్రజా తెలంగాణమా, నాలుగు కోట్ల ప్రాణమా.
నమా వీరుల కన్న వీర తెలంగాణమా, నాలుగు కోట్ల ప్రాణమా, నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా.
ఏ కరీంనగరు కతుల కరీంనగరు, ఏ కరీంనగరు కతు కరీంనగరు, ఏ కరీంనగరు కతుల ఎత్తిన జెండల రూపమా, ఎత్తిన జెండల రూపమా, ఎత్తిన జెండల రూపమా, సిరిగిరి మందారమా.
ఏ కట్టూలెత్తురా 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 తెలే తెలే వీర తెలంగాణమా, నాలుగు కోట్ల ప్రాణమా, పోరు తెలంగాణమా, ప్రజా తెలంగాణమా.
కరీంనగరు కతుల కరీంనగరు, ఏ కరీంనగరు, ఏ కరీంనగరు, కరీంనగరు కతులతలు నెత్తిన చెందిన నేస్తమా, ఎత్తిన జెండల రూపమా, ఎత్తిన జెండల రూపమా, తెలంగాణ రాష్ట్రమా.
అరే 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 ఏ అరే అరే వీర తెలంగాణమా, నాలుగు కోట్ల ప్రాణమా, ప్రజా తెలంగాణమా, నాలుగు కోట్ల ప్రాణమా.
వరంగల్లు కిల్లా పోరు, వరంగల్లు, వరంగల్లు, ఏ వరంగల్లు, వరంగల్లు కిల్లా పోరు, రుద్రమ్మ రౌద్రమ, పరకల పౌరుషమా, పరకల పౌరుషమా, చెప్పన్న కట్టమా.
జిల్లాబారు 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 పోరు తెలంగాణమా, వేసారి బాణమా, పోరు తెలంగాణమా, బాణమా.
వేదికకు కళాభివందనాలు. ఉదయం జరిగినటువంటి బహిరంగ సభ ఇప్పుడు ప్రతినిధుల సభ సెషన్కి ప్రజాకళా మండలి రాష్ట్ర కమిటీ తరఫున కళాబంధనాలు తెలియజేస్తున్నాం. ప్రజాఫ్రంట్ తెలంగాణ ప్రజాఫ్రంట్ నాలుగవ రాష్ట్ర మహాసభలకు వచ్చినటువంటి మీ అందరికీ, రాష్ట్ర మహాసభలు జరుపుకుంటున్నటువంటి టీపీఎఫ్ రాష్ట్ర కమిటీకి ప్రజాకళా మండలి తరఫున మరొకసారి కళాబంధనలు తెలియజేస్తా ఉన్నాం. ఉదయం జరిగినటువంటి ప్రసంగాలు, మీ సందేశాలు, ఒక్కొక్కరి అనుభవాలు చాలా రకరకాలుగా జరిగినటువంటి మీ అనుభవాలు, మీ ప్రయాణాలు అవి వర్క్ రిపోర్ట్ రూపంలో కానీ లేకపోతే మీ కార్యాచరణలో వచ్చినటువంటి సమస్యలు, మీ కార్యాచరణలో వచ్చినటువంటి అనుభవాలను మీ ప్రధాన నాయకత్వము మాట్లాడిన మాటలు చాలా విలువైనవి. దాని తర్వాత ప్రధాన వక్తగా ఉన్నటువంటి కామ్రేడ్ కాసిం గారు కూడా తన సుదీర్ఘమైనటువంటి అనుభవాలను, చరిత్రను, భవిష్యత్ కార్యాచరణను ఎట్లా చెప్పిండో ఆ కార్యాచరణ వెలుగులో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తెలంగాణ ప్రజాఫ్రంట్ పెద్ద పెద్ద కార్యక్రమాలు కాకుండా స్థానికంగా గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, జిల్లా స్థాయిలలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను గుర్తించి అక్కడ రైతాంగ సమస్యలు కానీ, గిట్టుబాటు ధర సమస్యలు కానీ, మహిళా సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, విద్యారంగ సమస్యలు కానీ, ఫీజుల సమస్యలు కానీ, హాస్టల్ అడ్మిషన్ల విషయంలో కానీ, ఆ హాస్టల్లో జరుగుతున్నటువంటి అవకతవకల విషయంలో కానీ ప్రతి చిన్న విషయాన్ని ప్రాథమిక స్థాయిలో ప్రజాఫ్రంట్ వెలుగులోకి తీసుకొచ్చి విశాలమైనటువంటి ప్రజారాశులను మరొకసారి ప్రజాఫ్రంట్కు ఒక బలమైనటువంటి శక్తిగా, బలమైనటువంటి వేదికగా ప్రజాఫ్రంట్ను ముందు తీసుకుపోవడానికి మీరందరూ కృషి చేస్తారని, ఆ కృషి చేసే పనిలో భాగంగా ప్రజాకళా మండలి మా ముప్పై ఏళ్ళ ప్రయాణంలో మీతో కలిసి పనిచేస్తూ ఒక మిత్ర సంఘంగా సోదర భావంతో, ఒక ప్రజాస్వామికమైనటువంటి కలయికలతోటి మీతోటి సుదీర్ఘమైనటువంటి విషయాల మీద చర్చిస్తూ అనేక విషయాల మీద మీతోటి కళారంగంగా పనిచేస్తామని మీకు హామీ ఇస్తూ ఈ నాలుగవ రాష్ట్ర మహాసభలు విజయవంతం కావాలని మరొకసారి కోరుకుంటూ ప్రజాకళా మండలికి ఇచ్చినటువంటి అవకాశానికి కళాబంధం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఉద్యమాలకే పెద్ద దిక్కు. ఆహా! కపట మెరుగని పాలమూరు కన్నీటి రేఖవయ్యో మా సారు కనకయ్యా. కపట మెరుగని పాలమూరు కన్నీటి రేఖవయ్యో
మా సారు కనకయ్యా.
చల్ పొలమారిన ఈ తెలంగాణ పొలి గొంతు కేకవయ్యో మా సారు కనకయ్యా.
మారిన ఈ తెలంగాణ పొలి గొంతు కేకవయ్యో మా సారు కనకయ్యా.
వీరబ్రహ్మం జ్ఞాన తత్వములు శివరామయ్య సిద్ధ బోధను జోలపాటతో రంగరించి నీకు పాల ప్రాయముల నూరిపోసిన.
పాల ప్రాయముల నూరిపోసిన, పాల ప్రాయముల నూరిపోసిన.
ఆహా! కమ్మరివాడ కన్న తల్లికి కంటి పాపవయ్యో మా సారు కనకయ్యా.
మరి వాడ కన్న తల్లికి కంటి మంటవయ్యో మా సారు కనకయ్యా.
చల్ కరువు నేల ఇరువాలు సాలుకు కర్రు పదునువయ్యో మా సారు కనకయ్యా.
కరువు నేల ఇరువాలు సాలుకు కర్రు పదును అయ్యో మా సారు కనకయ్యా.
చదువుకుంటేనే సాగిరి చేసి సమ్మె చేసినవు సానబట్టినవు, అయ్యో అడుగడుగున కష్టాల నీదుతూ పడిపస్తులు వై బతుకు నీదినవు.
పలుపలుపులువై బతుకు నీదినవు, పలుపలుపులువై
బాధ్యత మరువక పేద పల్లెలకు, బాధ్యత మరువక పేద పల్లెలకు బాసటయ్యినావే మా సారు కనకయ్యా.
బాధ్యత మరవక పేద పల్లెలకు బాసటైనావే మా సారు కనకయ్యా.
బాధలు తీరే లోకం కోసం బోధలు చేసినవే మా సారు కనకయ్యా.
బాధలు తీరే లోకం కోసం బోధలు చేసినవే మా సారు కనకయ్యా.
నగలకు నదీసి నచ్చినట్టుగా పల్లెల కచ్చర మాలలచ్చినవు, విధులకెన్నడూ డుమ్మ కొట్టక చదువులమ్మకే వన్నె తెచ్చినవు.
చదువులమ్మకే వన్నె తెచ్చినవు, చదువులమ్మకే
విరామ మెరుగక విరామ మెరుగక విప్లవాల విశ్రాంతి నొందినావే మా సారు కనకయ్యా.
విరామ మెరుగక విప్లవాల విశ్రాంతి నొందినావే మా సారు కనకయ్యా.
నీ ఇల్లే ఎర్రని మల్లె పాదులకు పందిరయ్యినాదో మా సారు కనకయ్యా.
ఇల్లే ఎర్రని మల్లె పాదులకు పందిరయ్యినావో మా సారు కనకయ్యా.
చెప్పిన మాటల చేసి చూపిన గొప్పల తామర దూరమన్నవు, తప్పులెక్కడా ఉన్న తగదని ముక్కు సూటిగా ముందే చెప్పినవు.
ముక్కు సూటిగా ముందే చెప్పినవు, ముక్కు సూటిగా ముందే చెప్పినవు.
ఆహా! కోపమెరిగని కోపమెరిగని సాధు జీవులా సక్కనైన రూపు మా సారు కనకయ్యా.
కోపమెరగని సాధు జీవుల చక్కనైన రూపు
నువ్వు పక్కనుంటే మా కన్న తండ్రిలా హక్కున చేరితిమే మా సారు కనకయ్యా.
పక్కనుంటే మా కన్న తండ్రిలా హక్కున చేరితివే మా సారు కనకయ్యా.
మెప్పుగల్ల మీ బంధువర్గములు ఎప్పుడు జైజా బేగి అడగవు, నీ బాధల నీ లోనే దాచుకొని పరుల బాధలకు తల్లడిల్లినవు.
పరుల బాధకే తల్లడిల్లినో, పరుల బాధకే తల్లడిల్లినో.
ఆపదంటూ మా తాపదంటూ నిన్నాశ్రయించితే మా సారు కనకయ్యా.
ఆపదంటూ నిన్నాశ్రయించితే మా సారు కనకయ్యా.
అభయహస్తమై అల్లుకున్నవయ్యో మా సారు కనకయ్యా.
అభయహస్తమై అల్లుకున్నవయ్యో మా సారు కనకయ్యా.
సంపుటమన్నా నల్ల జాతుల శాసనానికి నవ్వుకున్నవు, ప్రాణభయముతో దూరం పోక ప్రజల కోసమే నిలబడతన్నావు.
ప్రజల కోసమే నిలబడతన్నావు, ప్రజల కోసమే నిలబడతన్నావు.
ఆ నరహంతకులు ఆ నరహంతకులు గొంతు కోసిన చిరునవ్వులొదులలేదే మా సారు కనకయ్యా.
నరహంతకులు గొంతు కోసిన నవ్వు వదలలేదే మా సారు కనకయ్యా.
చల్ ఆ సోక్రటీసుల సావుక నీవు సైగ చేసినావే మా సారు కనకయ్యా.
ఆ సోకరీసుల సావుక నీవు సైగ చేసినావే మా సారు కనకయ్యా.
సొంత ప్రేమ నీకెంతగా ఉన్నా స్వార్థమునంచుకు చేరదీయలే, అనుబంధాలకు రాగం చూపిన ఆశయాలకే హారతిచ్చినవు.
ఆశయాలకే హారతిచ్చినవు, ఆశయాలకే.
పసిపాపలకు పసిపాపలకు నీ హృదయాన్నే పల్లకి చేసినవు మా సారు కనకయ్యా.
పాపలకే నీ హృదయాన్ని పల్లకి చేసినవు మా సారు కనకయ్యా.
వెన్నెలాంటి ఆ చిన్ని పాపలకు వెన్న పూస నీవే మా సారు కనకయ్యా.
చిన్ని పాపలకు వెన్న పూస నువ్వే మా సారు కనకయ్యా.
చల్ మలుపు త్యాగాల తోవకు మెరుపు తీగ నీవే మా సారు కనకయ్యా. త్యాగాల తోవకు మెరుపు తీగ నీవే మా సారు కనకయ్యా. ఆ మెరుపు తీగ నీవే మా సారు కనకయ్యా. అరే మెరుపు తీగ నీవే మా సారు కనకయ్యా, మా సారు కనకయ్యా.
జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మిత్రులకు, వేదిక మీద ఉన్న వాళ్ళకు, వేదిక కింద ఉన్న వాళ్ళకు తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి నుంచి ఉద్యమాభినందనాలు. ఇవాళ ప్రజాఫ్రంట్ అనేది నాలుగో మహాసభలు జరుపుకుంటుంది. ఏడు మహాసభలు జరుపుకున్నదానికి దానికి తసీం గారు వివరణ ఇచ్చిండ్రు. దాంట్లోకి ఇలా నేను ప్రజా ఫ్రంట్ని ప్రజలకు పరిచయం చేయడం కాబట్టి ప్రజలకు చాలా పరిచయం అయి ప్రజల్లో మమేకమైంది. వాళ్ళ ఉద్యమాలు అంత విస్తృతంగా అంత ప్రజలతో మమేకమై చేసిందని మా తెలంగాణ రైతు సమస్యల సాధన గుర్తించింది. వాస్తవంగా ఏంటంటే ఒక ప్రజాఫ్రంట్ కానీ, ఒక పౌర హక్కులు కానీ, ఒక విరసం కానీ, ఒక రైతు సంఘాలు కానీ అసలు రాజ్యం టార్గెట్ ఎందుకు చేసిందంటే రాజ్య పాలకులు రాజ్యాంగ పరిధి లేరు కాబట్టి, రాజ్యాంగం రాతలకు అనుకూలంగా లేరు కాబట్టి, ఎక్కడగానో వాళ్ళు రాజ్యాంగాన్ని ఇప్పటికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో వాళ్ళ పాలన యంత్రాంగంతా కోట్లాది మందిని విద్య లేక లేకుండా చేసి, వైద్యం లేకుండా చేసి, దున్నేవాడి భూమి లేకుండా చేసి, ఈ దుర్మార్గమైన ఆలోచనతో పెట్టుబడిదారి సమాజం నిర్మాణం కోసం పనిచేసారు కాబట్టి కోట్లాది జనాలని ఆకలి దప్పులతోటి వాళ్ళు ముంచింది కాబట్టి అలా ప్రజాఫ్రంటు, పౌర హక్కులు కానీ, విరసం కానీ, రైతు సమా ప్రజా సంఘాలు అంటే వాళ్ళు బుద్ధున్న వాళ్ళు మాత్రము ఈ దోపిడిని ఎండగట్టినందుకే వాళ్ళని టార్గెట్ చేసి ఇంత రక్తపాతానికి సృష్టించిందని మనం అందరం గమనించాలి. అందులో నిజంగా ఇంత రక్తపాతం ఎందుకంటే వాళ్ళు మావోయిస్టులో లేకుంటే పీపుల్స్ వాళ్ళు గొంతుకలైన అన్నారు. మావోయిస్టులు కూడా మార్క్సిజం కూడా, ఎందుకంటే ఇవాళ వాస్తవంగా వాళ్ళు ఏమంటున్నారు, విద్యని, వైద్యాన్ని, ఈ భూమిని, ఈ నీరుని సమభాగం అంటున్నారు. ఆ సమభాగం అన్నందుకు ఆ సమభాగం అనేది మిగతా బుద్ధిజీవులు కూడా, ఈ ప్రజా సంఘాలు కూడా అదే భాష వాడుతున్నారు కానీ మావోయిస్టులు అని పేరు పెట్టారు. వాళ్ళకి వీళ్ళకి అంటగడుతున్నారు. కానీ ఎక్కడ కానీ రాజ్యాంగాన్ని వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని అమలు చేయమంటున్నారు. నిజంగా మీకు బుద్ధి జ్ఞానం ఉంటే కేంద్ర పాలకుని కానీ రాష్ట్ర పాలకుని కానీ విద్యను వైద్యం జాతీయం చేయమని ఇలా ప్రజాఫ్రంట్ వేదిక నుంచి ఇవాళ నాలుగో సభ నుంచి మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు చెయ్యండి మీరని. మీకు రాజ్యాంగం పట్ల మమకారం ఉంటే, ఈ అంబేద్కర్ పట్ల మమకారం ఉంటే, ఈ దేశ ప్రజల మీద మమకారం ఉంటే, నిజంగా మీరు మనుషులైతే విద్యను వైద్యం జాతీయం చేయాలి, దున్నేవానికి వాటా ఇవ్వాలని మేము అడుగుతున్నాం, తప్పేందని.
ఈ ఏడు దున్నటోడికి బువ్వ లేదు, దున్నటోనికి భూమి లేదు, దున్నటోడు ఆత్మహత్య చేసుకుంటుంటే, బువ్వ కొట్టుడు ఆత్మహత్య చేసుకుంటుంటే, ఆకలి మంటలతో నడుస్తుంటే మీరు ఏ మనుషులరా ఈ రాజ్య పాలనకి ఎత్తి? ఇలా భారత సంపద అంతా ఐదు వందల మంది దగ్గర ఉన్నది. నాకు టైం కొద్దిగా ఉన్నది కాబట్టి నిజంగా ఇవాళ కేంద్ర పాలకుడు కానీ రాష్ట్ర పాలకుడు కానీ సమానత్వం అనుకుంటా, సోషలిజం అనుకుంటా, స్వాతంత్రం అనుకుంటా, ధర్మం అనుకుంటే ఎవడన్నా పాలిస్తాడా? మేము అందరినీ సమానంగా వస్తాము, మేము ప్రజల పట్ల విధేయత ఉంటామని రాజ్యాంగం మీద దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మీరు ధిక్కరిస్తున్నారు, రాజ్యాంగాన్ని భంగం చేస్తున్నారు. మీరు ఏ దేవునికైతే నమ్ముకున్నారో ఆ దేవుణ్ణి ధిక్కరించి కోట్లాది మందిని మీరు దోపిడీ చేస్తున్నారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మిత్రులారా, నిజంగా ఈ దేశంలో బుద్ధిజీవులు అంటోళ్ళు, మేధావులు అంటోళ్ళు, బువ్వలింటోళ్ళు మార్క్సిజాన్ని, లెనినిజాన్ని మావోయితో ఉచ్చరించకుండా, అది పలకకుండా సమానత్వం లేదు, ధర్మం లేదు, న్యాయం లేదు, ఏం లేదు. అది ఏమంటుంది? అందరికీ సమానత్వం అంటుండ్రు. ఈ భూమి మీద పుట్టినోడు ఈ వనరులని సమానత్వం అంటుండ్రు, అది ఎవడు కాదంటాడు. ఇలా కేంద్ర పాలకుడు నేను సమానత్వము మనుషుల పట్ల రోజు చెప్పని చెప్తుండ్రు. వాళ్ళు కూడా మార్క్సిజాన్ని, వాని కొడుకుంటాడో దోపిడీదారుడు, వాడు కూడా సమానత్వం అంటాడు. మార్క్సిజం కూడా అదే చెప్పింది. మిత్రులారా, మనం చాలా విశ్లేషణ చేసుకుంటున్నది ఇవాళ ఇంత రక్తపాతానికి దోపిడీకి అడ్డచ్చేటోళ్ళని తొలగించుకుంటా దోపిడీ స్వభావం, దోపిడీని ప్రశ్నించేటోళ్ళందరినీ అడ్డు తొలగించుకుంటే స్వభావం, దాన్ని శత్రువుగా చేసుకోవడం స్వభావం. నిజంగా ఏ రోజైనా అది నేలగరసవచ్చిందే, అది తప్పకుండా అది మునిగిపోయే పుట్ట అబద్ధాలు. ఆకలిని అన్న ఆకలికి అన్నమే కావాలి కానీ మరతూపాకులు పనిచేయి. ఆకలిని తీర్చాలంటే ఆ మరతూపాకులు దాచిన కానీ దాన్ని తోసిపోయి ఆకలికి తీసుకొచ్చుకుంటాడు, దానికి అంత శక్తి ఉన్నది. నిజంగా ఇలా ప్రజాఫ్రంట్ వాళ్ళు ఇంత పెద్ద సమావేశము ఇంత కష్టాన్ని కోర్చి ముందుకు పోవాల్సింది. ఇంకొకటి నేను చెప్తున్నది ఏంటంటే, మనం అందరం కూడా ఇంతకుముందు కాసింగ్ గారు మాట్లాడి చాలా ఇద్దరు ముగ్గురు మాట్లాడంగా చాలా విన్నాము. మనం ఇక్కడ సుందరయ్య భవనం వేదిక కాకుండా ప్రతి పల్లెకు పల్లెల పోవాలి. మనం ప్రజల్లో పోతే ఆ దోపిడీదారు ప్రజల్లో ఉండడు. మనం పల్లెల ప్రజల దగ్గర పోతే దోపిడీదారు ప్రజలు వాళ్ళతో ఉండడు. మనం ప్రజల దగ్గర పోవాల్సిందే. డెబ్బై ఎనిమిది నుంచి నేను చూస్తున్న జగిత్యాల జైత్రయాత్ర కాడ నుంచి నిజంగా మనం ప్రజల్లో ఉంటే వాడు బయట ఉన్నాడు. మనం బయట ఉన్నాం కాబట్టి ప్రజల దగ్గర మనం పోతున్నాడు, ప్రజలతో మమేకమైండు. మనం అందరం కూడా ఎంత శక్తి మేరకైతే ఎంత లక్ష్యంతో మనం ముందుకు పోతామో మనం ప్రజలకు వెళ్దాము. ఆ రాజ్యాంగం పరిధిలో మనం ప్రజలు పోయి ప్రజల్ని కూడగట్టి ఆ దోపిడిని, ఆ దుర్మార్గాన్ని, ఆ విద్యలేనితనాన్ని, వైద్యలేనితనాన్ని, భూవలేనితనాన్ని ఇక్కడ పాలకుడే కాబట్టి ఆ పాలన యంత్రాంగాన్ని ఎండగట్టి మనం ప్రజల్లో పోదాం. ఇక్కడ నుంచి ప్రజాఫ్రంట్తో నేను ఉన్నన్ని రోజులు మా రైతు సంఘం తెలంగాణ రైతు సమస్యలు వాడు ఎన్ని అడ్డంకులు చూసినా మీ అందరితో నేను ముందుకు సాగి చివరి ఊపిరి దాకా మీతో పనిచేస్తుందని ఈ వేదిక ముఖంగా మీ అందరికీ అభినందనలు ముగిస్తున్నా.
Thank you, thank you అన్నగారు. దయచేసి మిత్రులు, టైం లేదు, సమయం లేదు. సమయం ఉంటే చాలాసేపే మాట్లాడుకుంటున్నాం, కానీ అందరూ కూడా కూడా విలువై విలువైన మాటలే తెలియజేయడం జరిగింది.